గౌరవ కౌన్సిల్ వారికి సమర్పించబడింది. ఎదురుగా గల మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ షాప్ నెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లీజుకి ఇచ్చిన బహిరంగ రోజుకి దిగువ తెలిపినట్లుగా హెచ్చుపాట పాడినారు. శ్రీ శీలం ప్రసాదరావు ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు నెల ఒకటికి అద్దె. శ్రీ వాసుదేవ్ రామకృష్ణ గారు ఏడు వేల ఐదు వందలు. చీకురుమల్లి రమేష్ సురేష్ బాబు గారు ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. అందుపై జిఎస్టీ పద్దెనిమిది శాతం అదనం. బాబు గారు ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. శ్రీదేవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ మూడు ప్రస్తుతం లీజుదారు పట్నా శ్రీనివాసరావు షాపు అద్దె పూర్తిగా చెల్లించి తన వ్యాపార రీత్యా విజయవాడకు వెళ్తున్న. షాప్ నెంబర్ రెండు కళ్యాణి వెంకటేశ్వరరావు మూడు వేలు, పరుచూరు సూర్యనారాయణమూర్తి గారు రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, లంక గంగాచలం గారు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. అందుపై జిఎస్టీ పద్దెనిమిది శాతం అదనం. షాప్ నెంబర్ మూడు జిఎస్టీ పద్దెనిమిది శాతం అదనం. పై హెచ్ పాటలు కాయపరిచే విషయమే కౌన్సిల్ వారి ఆ గౌరవ కౌన్సిల్ వారి అంశం ఉంది. ముమ్మిడివరం నగర పంచాయతీ రెండవ వార్డు నడిమిలంక నడిమిలంకలో ఉన్నటువంటి పాత వార్డు నందు మహిళలకు ఉచిత కుట్టు మిషన్ నేర్పడానికి గాను సదరు గదులకు ఎలక్ట్రిఫికేషన్ అనగా వైరింగ్, లైట్లు, ఫ్యాన్లు, కంప్యూటర్ పాయింట్లు ఏర్పాటు చేసిందిగా గౌరవ శాసనసభ్యుల వారు ముమ్మిడివరం వారు మరియు గౌరవ చైర్పర్సన్ వారు ఆదేశించినారు. సదరు పనిని అత్యవసర దృష్ట్యా శాఖాపరంగా చేపట్టడం అందుకు అగు ఖర్చు డెబ్బై వేలు సాధారణ నిధులను చెల్లింపు చేయటం గారు గౌరవ కౌన్సిలర్ వైద్య ఖర్చుల నిమిత్తం వారి యొక్క పీఎఫ్ పిఎఫ్ అరవై శాతం అనగా సుమారుగా ఎనభై వేల రూపాయలు తిరిగి చెల్లించిన పద్ధతిపై మంజూరు చేయుటకు గాను గౌరవ కౌన్సిలర్ వారు ఆమోదం కొరకు సమర్పించబడింది. అసిస్టెంట్ ఇంజనీర్ వారు అంచనాలు తయారు చేసినగా ఆదేశించినారు. సదరు పనికి అంచనాలు తయారు చేయగా సుమారు ఎనభై ఐదు వేలు ఖర్చు కాగలదని తెలిపినారు. సదరు అత్యవసర దృష్ట్యా సదరు పని చేపట్టుకు అందుకు ఎనభై ఐదు వేల రూపాయల ఖర్చు సాధారణమైనది. పద్నాలుగు.